హలో అండి అందరికీ. నేనైతే ఈరోజు గ్రీన్ చికెన్ అయితే చేస్తున్నాను అనమాట ఫస్ట్ టైం. దానికి కావాల్సిన ఐటమ్స్ అయితే చెప్తాను చూడండి. పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, అల్లం, పెరుగు పేస్ట్ చేసి అయితే పెట్టేసుకోవాలి. నీట్గా కడిగేసి పెట్టుకున్న చికెన్ అంటే కౌసు వాసన రాకుండా నీట్గా అయితే కడిగేసుకోవాలి. తర్వాత మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అయితే వేసి కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, చికెన్ మసాలా అన్నీ వేసి కలిపేసుకొని ఒక 15 నిమిషాలు కానీ లేదా ఒక 30 మినిట్స్ కానీ పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కలిపి పక్కన పెట్టేసిన తర్వాత ఒక కడాయి అయితే తీసుకోవాలి. కడాయి తీసుకొని వేడైనాక నేను తగినంత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. కొందరు ఆయిల్ ఎక్కువ ఇష్టపడతారు, కొందరు నార్మల్గా తింటారు కదా. తగినంత అయితే ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ అయితే వేడైనాక తర్వాత ఉల్లిపాయలు అయితే వేసేసుకోవాలి. నేనైతే ఒక 3 ఉల్లిపాయలు అయితే తీసుకున్నా. ఉల్లిపాయలు వేసుకు 5 నిమిషాలు అట్లా పక్కన పెట్టేసుకోవాలి. ఉల్లిపాయలు వేసిన తర్వాత అవి కొంచెం రెడ్ కలర్ వచ్చాక సాజీరా అంటే ఇలాచి, చెక్క, లవంగం అన్నీ కలిపినవి వేసేసుకోవాలి. సాజీరా కొంచెం మసాలా ఘాటు ఎక్కువ ఉండొద్దు అనేసి నేనైతే కొంచెం వేసిన. తర్వాత పక్కన కలిపి పెట్టిన చికెన్ అయితే వేసేసుకోవాలి. దాని స్మెల్ చూస్తేనే నాకు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఫస్ట్ టైం నేను చేయడం అయితే గ్రీన్ చికెన్ అయితే ఫస్ట్ టైం చేస్తున్నా. అది కూడా యూట్యూబ్లోనే చూసిన నేను. అంటే తెలుసు గ్రీన్ చికెన్ ఇట్లా చేస్తారని, కాకపోతే పర్ఫెక్ట్గా ఎట్లా చేయాలనేది నాకు తెలియదు. అందుకనే నేనైతే యూట్యూబ్లో చూసి చేసిన. అంటే గ్రీన్ చికెన్ అనేది ఫంక్షన్లలో తినడమే తప్ప ఇంట్లో అయితే ఎప్పుడు చేయలేదు. ఇదే ఫస్ట్ టైం నేను చేయడం కూడా. తర్వాత కొంచెం చికెన్ మసాలా అయితే వేసిన అనమాట. చికెన్ మసాలా ఎక్కువ ఏమి వేయలేదు, కొంచెమే వేసిన నేను. కానీ వీడియో కోసం అంటే నార్మల్గా వీడియో తీయకుండా ఏదన్నా వంట చేస్తే అయితే తక్కువ టైంలో అయిపోతుంది అనిపిస్తుంది. వీడియో కోసం ప్రత్యేకంగా చేస్తే చాలా లేట్ అవుతుంది. కొంచెం ఉప్పు కూడా వేసిన అనమాట నేను.
అంటే వీడియోలు తీయాలి అని ఇంట్రెస్ట్ ఉంది, కానీ ఏం వీడియోలు తీయాలి, ఎట్లా ఎడిటింగ్ అవన్నీ ఏమో అస్సలు రావు. సరే ట్రై చేస్తున్నా. తర్వాత చికెన్ అయితే మంచిగా కలుపుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత స్మెల్ వస్తుంది చూడండి. కొంచెం కొత్తిమీర వేసుకొని అందులో మంచిగా ఒక 15 మినిట్స్ అట్లనే ఉడికించాలి. తర్వాత నేనైతే పక్కన వేడి నీళ్ళు పెట్టిన, చల్ల నీళ్ళు కావు అవి. వేడి నీళ్ళు పెట్టి కొంచెం గ్రేవీ కావాలి అనేసి వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను నేను అందులో. కొంచెం గ్రేవీ గ్రేవీ లాగా ఉండాలి అని చెప్పి. తర్వాత కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. ఆహా, ఫైనల్గా గ్రీన్ చికెన్ అయితే రెడీ అయిపోతుంది. నేనైతే తినేసి ఎలా ఉందో చెప్తాను. మీకు నచ్చితే కూడా ట్రై చేయండి. నాకైతే మంచిగా మస్తు అనిపించింది టేస్ట్ అయితే. అంటే ఏదో నేను చేసినని బాగుందని చెప్పట్లేను, నిజంగానే బాగుంది. ఫస్ట్ టైం నేను ఇంట్లో నా చేతితో నేను ఫస్ట్ టైం చేయడం గ్రీన్ చికెను. నాకైతే మస్తు నచ్చింది. అంటే ఎప్పుడు రొటీన్గా ఒకేలాగా కాకుండా అప్పుడప్పుడు ఇట్లా వెరైటీగా కూడా చేసుకోవాలి అని అయితే అనిపించింది. కాకపోతే ఇట్లా వెరైటీగా చేయాలంటే ఓపిక కూడా ఉండాలి.